మార్నింగ్ సూర్య, కొండల్ని దాటుకుంటూ గుడ్ మార్నింగ్ అయితే చెప్పేస్తూ వచ్చేసాడు సూర్య. మన రైడ్ అయితే ఈ కాన్గర్ల్ అనే ఊరు నుంచి స్టార్ట్ చేద్దాం. MASTRO setup కూడా పూర్తి అయిపోయింది. నైట్ అక్కడ స్టే చేసుకున్నాము. ప్రాజెక్ట్ LRలో ఇవాళ డే 83 అనుకుంటాను. ఇంకో 10 కిలోమీటర్లలో కొండలు స్టార్ట్ అయిపోతాయి. కొండలు స్టార్ట్ అయిపోవడం కాదు, స్టార్ట్ అయిపోయినాయి. ఇంకో 15 కిలోమీటర్లు కొండలను అయితే ఎక్కాలి మనం. మళ్ళీ ఇంకొక టాప్కి అయితే చేరుకుందాం. అన్ప్రెడిక్టబుల్గా ఈ మౌంటైన్స్ మధ్యన వెళ్ళిపోతూ మన పయనంలో నేషనల్ హైవే 1 పైన అయితే ఉన్నాము. చాలా ప్రౌడ్గా దేశంలోనే మొదటి నేషనల్ హైవే ఇది. చాలా హ్యాపీనెస్గానే ఉంది నాకైతే. ఎన్నెన్నో హైవేలన్నీ దాటుకుంటూ ఇప్పుడు నేషనల్ హైవే 1 పైన ట్రావెల్ చేస్తూ ఉన్నాము. మన MASTRO గాడు ప్రౌడ్గా చెప్పుకునే విషయమే ఇదైతే. ఎన్నో ఎన్నో నేషనల్ హైవేస్ చూసాం కదా, 51 అంట, 151 అంట, 62, 32, NH 16, NH 44, అలా ఇప్పుడైతే NH 1 పైన అయితే ఉన్నాము. ఇక మన MASTRO WHEELS పై కలుద్దాం. హోటల్ అన్నకైతే చాలా థ్యాంక్ఫుల్ మనకు పర్మిషన్ ఇచ్చినందుకు, ఇక్కడ స్టే చేసేందుకు. ఇక సూర్య, నీ ప్రతాపం కాస్త తగ్గించుకొని ఉండు. కొండల్లో వెచ్చవెచ్చగా నీ కిరణాలన్నీ చూపిస్తూ మా పయనాన్ని ఇంకాస్త ముందుకు వెళ్ళనివ్వు హ్యాపీగానే. ఇక మనమైతే MASTRO పై కలుద్దాం. వచ్చేసాం కొండల్లోకి. ఇక్కడ చూసుకుంటే ఇండ్లులో ఇలా మట్టితోనే ఇటుకలుగా తయారు చేసి కట్టేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ 2 అంతస్తులైనా కానీ, ఇక్కడంటే చిన్నదిగా ఉంది, మామూలుగా 2 అంతస్తులైనా కానీ పైన స్లాబ్ లేకుండా చెక్కలు పేర్చేసి ఆ చెక్కల పైన మట్టి వేసేసి ఇలా చేస్తూ ఉన్నారు. ఈ లదాఖ్ స్టేట్లో చలి ప్రాంతం కాబట్టి ఈ విధంగానే కట్టేస్తూ ఉన్నారు. అసలు కొండలకి ఇంటికి <laughs> రెండు కలిసిపోయినట్టుగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇప్పుడైతే రే MASTRO, మనమైతే అదో టాప్కి చేరుకోవాలిరా. టాప్ డిస్టెన్స్ అయితే ఇంచుమించు 4.8 కిలోమీటర్స్ ఉంది. మళ్ళీ కొండలనైతే ఎక్కాలి మనము. ఒక ప్రదేశం కోసమే పోరాడి గెలుచుకున్న దేశంగా మనది. ఆ ప్రదేశానికే వెళ్తూ ఉన్నాం మనము. అట్లాంటిది మనం ఈ కొండల్ని పోరాడి గెలవలేమా? పోరాడడం కాదు, ఆ ధైర్యంగా ముందుకు వెళ్ళలేమా? వెళ్ళేద్దాంరా, ఈ కొండల్ని కూడా ఎక్కేద్దాము. 4.8 కిలోమీటర్స్గా ఉంది వెళ్ళాల్సిన ఒక టాప్ పాయింట్ అనేది. చేరుకుందాం రా MASTRO, ఆ పై భాగానికి అయితే చేరుకుందాం ఎప్పటికైనా. టైం అయితే ఇప్పుడు సెట్ చేసుకుందామా, 8:15 అయితే అవుతూ ఉంది. చూద్దాం మరి అక్కడికి ఏ టయానికి చేరుకుంటామో. ప్రౌడ్నెస్ రా, హ్యాపీ MASTRO. వచ్చేసాము 5 టర్నింగ్లు ఎక్కుకుంటూ ఆ కింది నుంచి అయితే ఈ పై భాగానికి వచ్చేసాము రా. ఆల్మోస్ట్ టైం అయితే అయింది 9:11. 8:33కి స్టార్ట్ చేస్తే 9:11 అయిందిరా. అయినా కానీ వచ్చేసాం నిదానంగా. ఎన్నెన్నో కొండలు ఎక్కేసాము. దగ్గరలోనే ఒక పాస్ ఉంది. ఆ పాస్కి వెళ్ళడం కాదు సక్సెస్, ఈ ఐదు కొండలు ఎక్కినందుకు మనకు సక్సెస్. పాసే ఉంది, వెళ్ళే దారిలో వచ్చేస్తుంది. హై యాటిట్యూడ్ ఇక్కడ ఒక పాస్ అయితే ఉంది కొండల మధ్యన. మనమైతే హ్యాపీ రా, వచ్చేసాం. అక్కడి నుంచి యుద్ధాన్ని సాధించే విధంగానే ప్రతి పోరాటంలో విజయం ఉన్నట్టు మన జర్నీలో కూడా ప్రతి కొండల మలుపుల్లోనూ విజయాన్ని సాధిస్తూ వచ్చేస్తూ ఉన్నాం రా. మౌంటైన్స్కి అయితే ఎప్పటికీ నా ప్రణామమే. అలాంటి మౌంటైన్స్ అన్నీ దాటుకుంటూ కొండలన్నీ ఎక్కుకుంటూ మనమైతే ఇప్పుడు వచ్చాము మన మాస్ట్రోతో. I love India. నిజంగా ఇండియాలో వితౌట్ పొల్యూషన్ ట్రావెల్ చేస్తూ ఉండగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. అట్లాంటిది మనం ఈ ప్రదేశానికి కూడా చేరుకున్నాము. నమికల టాప్కి అయితే చేరుకున్నాము. Namikala Pass, welcome to Namikala Pass. Altitude అయితే అక్కడ ఉంది, అక్కడికి వెళ్ళిపోదాం. హ్యాపీ బ్రో, బ్రో అంటేనే హ్యాపీనెస్ బ్రో. మనమైతే నిజంగా ఫ్లాగు, నిజంగా ఆ ప్రౌడ్నెస్ మనకైతే happy bro. I love India without pollution travelling, happiness bro. Yo master bro, చూడు మనము నమికల పాస్ దగ్గరికి కూడా వచ్చేసాం బ్రో. యాటిట్యూడ్ 12,198. మనం ఈ చాలా పాసులే, ఎక్కడ 17,000 పాస్ నుంచి 12,000 పాస్ వరకు వచ్చేసాము. Border Road Organisations. Yo bro, bro అంటేనే బ్రో, మన బ్రో వచ్చి మాస్ట్రో బ్రో. అలా మన బ్రోతో మనం చాలా ప్రదేశాలు తిరిగి చూస్తున్నాము. చాలా హ్యాపీనెస్ బ్రో మనకైతే. Yo bro, we are don't care any mountains. We are don't care bro. Bro, we are don't care ఎన్ని మౌంటైన్స్ వచ్చినా కానీ మేమైతే ఆ మౌంటైన్స్ అన్ని దాటుకుంటూ వచ్చేస్తూ ఉన్నాం బ్రో. నమ్కీలా పాస్, ఈ పాస్కి అయితే చేరుకున్నాం బ్రో. చూడండి మన bros. I love bro, Border Road Organisations, I love you so much bro. ఇంత హ్యాపీనెస్గానే మనం 12,198 అడుగులకైతే చేరుకున్నాము. ఇక్కడైతే చాలా చాలా హ్యాపీనెస్, వెరీ ప్రౌడ్నెస్. మనమైతే ఇన్ని ప్రదేశాలు చూసుకుంటూ మన గమ్యాన్ని ముందుకు వెళ్ళిపోతూ ఉన్నందుకు చాలా హ్యాపీ.
ఎంత హ్యాపీనెస్గా ఉంది వాయుదేవాకి ఇవన్నీ ఇలా ప్రశాంతంగా కదులుతూ ఉంటే ఈ ప్రదేశంలో ఎంత హ్యాపీనెస్గా ఉంది. The beautiful mountains అన్నీ దాటుకొని మన జర్నీని కంటిన్యూ చేస్తూ I love mountains అనే విధంగా ఉన్నాయి కదా ఇవి. ఇక్కడ చూడండి, అవి మౌంటైన్స్ అసలు అద్భుతాలు, అవి భూతల అద్భుతాలు. అందులో మనం ఉన్నందుకు ప్రౌడ్గానే ఫీల్ అవ్వాలి. వావ్, భూతల స్వర్గాలు ఇవన్నీ. భూతల స్వర్గాలలో మన విహారం వితౌట్ పొల్యూషన్గా. రే MASTRO, thanks రా. అలా అయితే ఆ టాప్ దగ్గర నుంచి వచ్చేసాము. ఇక మన పయనంలో ముందుకు వెళ్తూ ఉన్నాము. రోడ్డు అయితే నాకు అక్కడెక్కడో ఆ కింద కనిపిస్తూ ఉండదు, ఎక్కేది కాదు, మొత్తం దిగుడే. అవి చూడండి అసలు ఆ కొండలు, అబ్బా క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. అంత కిందికి వెళ్ళాలి ఇప్పుడు. ఇంకో 15 కిలోమీటర్లలో ఒక విలేజ్గా వస్తుంది. ఆ తర్వాత ఏది లేదు, బ్రేక్ఫాస్ట్గా ఏం తినలేదు. నిన్న ఎవరో కొద్దిగా స్నాక్స్ ఇస్తే ఆ స్నాక్స్ తింటూ ఉన్నాను. వాళ్ళకి జీవితాంతం ధన్యవాదాలు, నా ఆకలి తీరుస్తున్నందుకు జీవితాంతం ధన్యవాదాలే వాళ్ళకైతే. ఇకైతే మనం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఆ విలేజ్ ఎక్కడో ఏంటో నెంబర్ రాయి కూడా ఎక్కడ కనిపించడం లేదు. ఆ కిందికి చేరుకోవాలి ఇప్పుడు, మళ్ళీ పైకి ఎక్కాల్సి ఉంటుంది. ఇది 12,000 అడుగుల నుంచి మళ్ళీ మనం ఒక 13,000 అడుగులకి, ఇప్పుడు ఒక 1000 1500 అడుగులు కిందికి వెళ్ళి మళ్ళీ 13,000 అడుగులకి. ఈరోజు కాదు, ఇంకా టైం అయితే ఉంది ఆ పాస్ అయితే ఎక్కేదానికి టాప్కి. ఇక వెళ్ళిపోదాం మనం. దానికి చివరికైతే వచ్చేసాము. ఓ అమ్మో, బ్రేక్ ప్యాడ్లు చచ్చిపోయినాయి. ఆడికి వాయుదేవ కూడా హెల్ప్ చేస్తూ వచ్చాడు. ఆ కొండలు, ఆ కొండలు, ఆ లోయలు, అబ్బా అవన్నీ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. నాకు తెలిసి అది ఆ పైన ఆడో మసక మసకగా కనిపిస్తూ ఉండదు ఈ నుంచే. అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యి అన్ని టర్నింగ్లన్నీ తిరుక్కుంటూ వచ్చేసాము ఇప్పుడు కిందికి. ఇంకొక 7 కిలోమీటర్లుగా ఉంది ఊరైతే, అక్కడికి వెళ్ళిపోదాం ఇక. అలా వచ్చేటప్పుడు వాయుదేవ హెల్ప్ చేశాడు. బ్రేక్ ప్యాడ్లు సగం అరిగిపోయినాయి, మార్చేయాలి, KARGILలో మార్చేయాలి అక్కడ ఉంటే కనుక్కొని. అక్కడ లేలో అయితే 450 చెప్పినారు ఒక్క సింగిల్ బ్రేక్ ప్యాడ్. KARGILలో అవైలబుల్గా ఉంటే మార్చేద్దాం మరి. అయ్యో, మనమైతే ఇప్పుడు ముల్బేక్ అనే ఊర్లో ఉన్నాము. ఇక్కడైతే ఒక బుద్ధిస్ట్ గోప్మా, అదే లాస్ట్ టైం మనం అక్కడ వెళ్ళాం కదా డిస్కిట్లో. ఇక్కడ అయితే కొండ పైన చెక్కినటువంటి ఈ విధమైన బుద్ధిస్ట్ టెంపుల్గానే ఉంది. ఇక ఇక్కడ మనం ఇలా తిప్పుతూ తిరిగేయచ్చు. ఒక రౌండ్ తిరిగేద్దాం మనం ఇలా ఇటు తిప్పుకుంటూ ఇది తిరిగేయచ్చు, ప్రార్థన చేసే విధంగా ఇవైతే చాలా. ఇది గోప్మా అనేది బుద్ధిస్ట్ మాన్స్ట్రీ. ఇక లోపలికైతే మొబైల్స్ అలౌడ్ ఉండదు, ఒకసారి వెళ్ళేసి వద్దాం మనమైతే.
KARGIL అయితే ఇంకో 18 కిలోమీటర్లు ఉంది. కాస్త ఫ్లాట్గా కాస్త డౌన్గా మొత్తం ఈ కొండల మధ్యనే కొనసాగుతూ ఉంది మన జర్నీ అయితే. హ్యాపీనే ఇలా ఒక్కొక్క ప్రదేశానికి దగ్గరవుతూ ఉన్నందుకు, వితౌట్ పొల్యూషన్గా. ఎప్పుడు ఈ మాటే చెప్తున్నానా అంటే అవును, సైక్లింగ్ చేస్తున్నాను కాబట్టి ఇదే ప్రౌడ్నెస్ నాకు. వితౌట్ పొల్యూషన్ అనే మాటే ప్రౌడ్నెస్, అందుకని ఎక్కువగా ఈ మాటే వినిపిస్తూ ఉంటుంది. వెళ్ళిపోదాం ఇక. 18 కిలోమీటర్లు అంటే టైం ఇంచుమించు 1 అవుతూ ఉంది. స్నాక్స్ తిన్నాను, బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. మధ్యలో ఏదన్నా ఊరు ఉంటేనో లేదంటే ఇంకా KARGIL చేరుకున్నాకే మొత్తం ఫుడ్గా అంటే. పశుమ్ అనే విలేజ్ వచ్చేసింది. ఇదేదో బ్రిడ్జి వస్తూ ఉంది. ఇక ఒక ప్రాబ్లంగా రెక్టిఫై అయ్యింది. పష్కుమ్ బ్రిడ్జ్, ఇది పష్కుమ్ విలేజ్. ఇక్కడ ఈ పెద్ద పెద్ద చెట్లే వాళ్ళ ఇంటి నిర్మాణాలకు వాడుతూ ఉండేది స్లాబ్కి. పష్కుమ్ డాబా, న్యూ పష్కుమ్ డాబా. మొత్తం ఒక ప్రాబ్లం రెక్టిఫై అయింది కదా అది. MASTRO back wheel అయితే డ్యాన్స్ చేస్తూ ఉంది, దాన్ని ఫిట్నెస్ చేయాలి. ఇదే పష్కుమ్ బ్రిడ్జ్. రివర్ అయితే ఫ్లోలో అన్స్టాపబుల్గా ప్రవహిస్తూనే ఉంది. Pashkum bridge 30 meters long. ఇక్కడ ఈ బోర్డును చూసినప్పుడల్లా ఈ ఆడ నెత్తిన వచ్చి పడతాయో ఈ కొండలనే ఆలోచనే వస్తుంది. ఆ బోర్డు గుర్తు కనిపిస్తే ఏడ దూకుతాయా ఏడ దూకుతాయా అని అట్లా చూసుకుంటానే పోతాను. ఎంత ఎంత ఉన్నాయి చూడండి. ఈ విధంగా పడితే ఏమన్నా ఉందే, ఇంకా ఆ బండరాయి దొల్లుకుంటా వస్తే ఏమన్నా ఉంది అసలుకే, అప్పడమే కదా అయిపోయేది. ఇక్కడైతే ఒక సైకిల్ షాప్ దగ్గరకు వచ్చాను. మళ్ళీ ఇక్కడ చేస్తారా చేయరా అనేది చూద్దాం. పార్ట్స్గా అయితే ఉన్నాయి. బడ్జెట్ అయితే నాకు తెలిసి ఎక్కువగానే ఉంటుంది ఈ ప్రాంతాలలో. శ్రీనగర్ ఆ కింద నుంచి అయితే నార్మల్ బడ్జెట్గా ఉంటుంది, ఈ ప్రాంతాలలో ఎక్కువగానే ఉంటుంది. మరి చూద్దాం ఎంత అవుతుందో ఏంటో ప్రాబ్లం అనేది.